స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దివ్యాంగుల ఎడల శ్రద్ధ మరియు గౌరవము, దివ్యాంగుల ఎడల శ్రద్ధ మరియు గౌరవము అనే అంశాన్ని ఈ ఆదివారం కొరకుగాను మనకు అందించినారు. స్నేహితులారా, దివ్యాంగులు, డిసబిలిటీ are special abled person అనేటటువంటిది వారు శారీరకంగా వైకల్యము కలిగినటువంటి వారు కనుక ప్రతి చోట వారు తిరస్కారమునకు, ప్రతి చోట వారు అవమానమునకు లోనవుతూ ఉన్నటువంటి సందర్భం. చరిత్రలో కూడా గమనించినట్లయితే పద్దెనిమిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో అమెరికా దేశం నందలి శాన్ ఫ్రాన్సిస్కో అనే నగరంలో వైకల్యం కలిగినటువంటి వారు, వికలాంగులు ఎవ్వరు కూడా గృహాన్ని విడిచి బయటికి రాకూడదు. గృహాన్ని విడిచి బయటికి వచ్చినట్లయితే వాళ్ళ మీద జరిమానా విధించబడుతూ ఉంది అని ఒక హేయమైన, దివ్యాంగులు బయటి ప్రపంచంలోనికి రాకూడదు అనే ఒక కఠినమైన చట్టము బయలుదేరినట్లు మనము గమనిస్తాం. చూడండి, వారి యొక్క స్థాయిని, ప్రవేశాన్ని, వారి యొక్క హక్కులను కాలరాసినటువంటి చట్టంగా అది చరిత్రలో మిగిలిపోయింది. ఈరోజు మనము అన్ని రకాలుగా అభివృద్ధి చెందినాం. మన మధ్య వైకల్యము లేక వికలాంగుల ఎడల ఎటువంటి ఇబ్బంది, కష్టము కలగడం లేదని మనం అనుకుంటూ ఉండవచ్చు. కానీ నేటి దినాలలో కూడా వారిని అంటరానటువంటి వారిగా, బలహీనులుగా, పనికిరానటువంటి వారుగానే చూస్తూ ఉన్న సందర్భాన్ని మనం గమనించగలుగుతాం. వైకల్యం కలిగినటువంటి వారి చేత ఏ శుభకార్యాన్ని కూడా ఎవరు, ఏ కుటుంబము ప్రారంభించాలని అనుకోనడం లేదండి. వారిని తక్కువ స్థాయి వ్యక్తులుగానే చూస్తూ ఉన్నటువంటి సందర్భం. ఈరోజు వారు అట్టడుగు వర్గముల వారిగానే గుర్తింపబడుతూ ఉన్నారు. హిట్లర్ పరిపాలనలో నాజీ సైనికులు ఈ మర్సీ కిల్లింగ్ అనే విధానంలో అంగవైకల్యం కలిగినటువంటి వారిని, వికలాంగులను ఇష్టానుసారంగా చంపివేసినటువంటి పరిస్థితి. ఆనాటి నాజీ ప్రభుత్వాలు, సైనికులు వీళ్ళ వలన సమాజానికి ఏం ఉపయోగం ఉంది, వీళ్ళ వలన సమాజానికి ఏం లాభం ఉంది, ఈ వైకల్యం కలిగినటువంటి వారు మన సమాజానికి, కుటుంబాలకి బరువుగా ఉన్నారని వారిని నిర్దాక్షిణ్యంగా తుపాకులతో కాల్చి చంపినటువంటి సందర్భం. ఈరోజు కూడా కుటుంబంలో చాలామంది వికలాంగులను ఈ కుటుంబానికి భారమని భావిస్తూ ఉన్నారు. కొంతమంది పిల్లలను రోడ్ల మీద చెత్త కుప్పాలలో వదిలివేయిచూ ఉన్నారు. వైకల్యం కలిగినటువంటి వారికి సరైన విద్య కానీ వైద్యం కానీ లభించడం లేదండి. వారి శరీర బలహీనతలను బట్టి వారు త్వర త్వరగా ఇన్ఫెక్షన్స్కి లోనవుతూ ఉన్నారు. ఒంటరితనం వారిని వేధిస్తూ ఉంది. ఎందుకంటే కొన్నిసార్లు వాళ్ళు కదవ కదలలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి, అన్ని చోట్లకు వెళ్ళలేని పరిస్థితి. ఈ రీతిగా శారీరకంగా, మానసికంగా ఎన్నో బాధలను, అంటరానితనాన్ని వారు అనుభవిస్తున్నారు. భారతదేశం పది కోట్ల మంది వికలాంగులను కలిగి ఉంది అని సర్వేలు తెలియజేస్తూ ఉన్నాయి. చూడండి, పది కోట్ల మంది అంటే చిన్న సంఖ్య కాదండి. వీళ్ళు బాధపడుతున్నటువంటి వేళ, శ్రమ పొందుతున్నటువంటి వేళ వీరికి కావలసినటువంటి ప్రోత్సాహాన్ని, గౌరవాన్ని అందించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఏదో నామమాత్రపు సహాయము ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు జరిగిస్తూ ఉన్నవి, రిజర్వేషన్స్ ఉన్నవి, కానీ ఇవి ప్రభుత్వ సెక్టార్లోనే ఉన్నవండి. ప్రైవేట్ సెక్టార్లలో లేకపోవడం వలన ఉద్యోగం విషయంలో లేక చదువు విషయంలో వాళ్ళకి వెనుకంజ వేయాల్సిన పరిస్థితి వస్తుంది. పొలిటికల్ రిజర్వేషన్ అన్న మాటనే లేదు. ఇలాంటి తరుణంలో మనం వారిని గౌరవించాలి, వారి ఎడల శ్రద్ధ కలిగి ఉండాలి అనే అంశం మనకి ఇవ్వబడింది. ప్రభుల వారి జీవితం అంతా కూడా ఎవరి కొరకు ఆయన పరిచర్య జరిగించినారు, ఎవరిని బలపరచడానికి, ఎవరి దుఃఖాన్ని దూరపరచడానికి, ఎవరి జీవితంలో ఉన్న కన్నీళ్లను, ఎవరి జీవితంలో ఉన్న బలహీనతలను తొలగించడానికి వారు ప్రయాసపడినారని అంటే వికలాంగుల యొక్క జీవితాలను బాగుపరచడానికి ఆయన మొదటి స్థానాన్ని ఇచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు ప్రభువుల యందలి విశ్వాసం కలిగినటువంటి వారము, ప్రభు యొక్క ప్రార్థన పరులము అని భావించుచు ఉన్న సంఘాలు, వ్యక్తులు ఈ రకమైనటువంటి శ్రద్ధ వారి ఎడల కలిగి ఉండడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం అని తెలియజేయడానికి, బాధ్యత అని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. మీరు చూడండి, సమూయేలు రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయం మొదటి పదమూడు వచనాలను గమనించినప్పుడు ఈ వైకల్యం కలిగినటువంటి వారు గాయపడిన హృదయాన్ని కలిగి ఉంటారు. గాయపడిన హృదయంతో వైకల్యం గల బిడ్డలు. సజావుగా ఉన్న కుటుంబంలో ఎవరికైనా అకస్మాత్తుగా అనారోగ్యం కలిగితే కుటుంబం అంతా బాధపడుతుందండి. ఆ ఒక్క వ్యక్తి మాత్రమే కాదు, కుటుంబం అంతా భయపడుతుంది, బాధపడుతుంది, శాంతి సమాధానాలు కోల్పోయినటువంటి వారుగా ఉంటారు. కొన్ని కొన్నిసార్లు అకస్మాత్తుగా అప్పటి వరకు ఆరోగ్యంగా ఉన్నటువంటి మన జీవితాలలో బీపీ, షుగరు, హార్ట్ అటాక్ లాంటి సమస్యలు సంభవిస్తే, అబ్బో నాకేమో జరిగిపోయింది, మునుపటిలాగా ఉండలేను, మునుపటిలాగా పని చేయలేను, మునుపటిలాగా బలంగా బ్రతకలేను అని ఎంతో బాధను, భయాన్ని మనం అనుభవిస్తాం. ఈ బీపీ, షుగర్ లాంటివి కొంతవరకు మనం కంట్రోల్ చేసుకోవచ్చండి. వీటికే మనం ఇంత బెంబేలెత్తిపోతే జీవితంలో నేను ఇక చూడలేను, జీవితంలో నడవలేను, జీవితంలో కదలలేను అనే బాధ ఆ వికలాంగులు ఎంతగా అనుభవించేటటువంటి వారుగా ఉన్నారో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. నడవలేనని, మాట్లాడలేనని, వినలేనని ఇలాంటి బలహీనతలు ఎలాంటి నిరాశ నిస్పృహలలోనికి వారిని తీసుకొని వెళ్తాయో మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఆ ఆత్మన్యూన్యత భావం వారిలోనికి వస్తుందండి. నేను పనికిరాని వాడిని, నేను ఒక దురదృష్టవంతుణ్ణి, అన్ని విషయాలలో నేను ఒక తక్కువ స్థాయికి చెందినటువంటి వాడిని అని వాళ్ళ జీవితాలను వాళ్ళే, వాళ్ళ యొక్క బ్రతుకును వాళ్ళే అసహించుకునే సందర్భాలు ఎన్నో వాళ్ళ మనసులో మనము గమనించగలుగుతాం. చదవబడిన లేఖన భాగాన్ని గమనించినట్లయితే యోనాతాను కుమారుడుగా కుంటివాడుగా ఉన్నటువంటి మెఫీబోషేతు ఎంతో దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. అతడు రాజకుమారుడండి, కానీ ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఇతరుల ఇండ్లలో కాలాన్ని వెలిబుచ్చుచూ ఉన్నాడు. ఇతరుల యొక్క దయ మీద బతుకుతున్నాడండి. ఒక రాజు కుమారుడు ఇతరుల యొక్క దయాదాక్షిణ్యాల మీద బ్రతకవలసిన దుర్భర పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే అతడు కలిగి ఉన్నటువంటి వైకల్యము ఆ రీతిగా అతన్ని బలహీనునిగా మార్చివేసింది. ఇలాంటి సందర్భంలో మాకీరు అనే వ్యక్తి కాలం అతని ఇంట్లో ఇతడు కాలం వెలిబుచ్చుచూ ఉన్నాడు. అతనికి ఎలాంటి గౌరవము, మర్యాద, గుర్తింపు లేదు. ఆస్తిపాస్తులు అనుభవించలేని స్థితిలో ఉన్నాడు. వారి నాన్నగారి తాతగారి ఆస్తులన్నీ కూడా ఇతరుల స్వాధీనంలో ఉన్నవి. అన్నీ ఉన్న అందరిలో గొప్ప కుటుంబానికి, గొప్ప స్థాయికి చెందినటువంటి వాడుగా ఉన్న దుర్భరమైన ఏ గుర్తింపు లేని జీవితాన్ని అతడు అనుభవించేటటువంటి వాడుగా ఉన్నాడు. భయంతో బతుకుతున్నాడండి. దావీదు నన్ను ఏమన్నా చంపివేస్తాడేమో, దావీదు నాకేదైనా కీడు తలపెడతాడేమో, నేను బలహీనుణ్ణి, అతని నుంచి తప్పించుకొనగలనా అని బిక్కు బిక్కుమంటూ తన జీవితాన్ని వెలుబుచ్చుచూ ఉన్నాడు. దావీదు ఎదుట అతడు పలికిన మాటను మనం ఒకసారి గమనించినట్లయితే, నేను ఒక చచ్చిన కుక్క వంటి వాణ్ణి అంటూ ఉన్నాడు. కుక్క వంటి వాణ్ణి అనడంలో అతడు ఎంత మానసికమైనటువంటి శోకాన్ని అనుభవిస్తూ ఉన్నాడో మనం గమనించగలుగుతాం. నిర్గమకాండము నాలుగవ అధ్యాయం పది నుంచి పదిహేడవ వచనాలలో కూడా మోషే ధైర్యాన్ని, ఆదరణను, దేవుడు నువ్వు వెళ్ళమన్నా వెళ్ళలేను, నువ్వు చెప్పమన్నా చెప్పలేను, నువ్వు చేయమన్నా చేయలేను, నా వల్ల కాదు అన్న రీతిగా తనున్నాడు. ఎందువల్లంటే తను శరీరంలో ఉన్నటువంటి వైకల్యాన్ని బట్టి. ఇలాంటి తరుణంలో వాళ్ళు ఆత్మన్యూన్యత భావంతో ఉన్నారు, వెలివేతలకు లోనవుతూ ఉన్నారు, దోచుకొనబడుతూ ఉన్నారు, విలువలేనటువంటి వారుగా ఉన్నారు, ఎవరి శ్రద్ధకు నోచుకోనటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో వీరి ఎడల మనము దావీదు వలె గౌరవాన్ని, శ్రద్ధను కనబరిచేటటువంటి వారుగా ఉండాలి. దావీదు గారు ని దేవుడు ఆశీర్వదించినాడు, గొప్ప చేసినాడు అని అంటే అతనికి ఉన్న సుగుణములలో మరొక సుగుణం ఏమిటంటే వైకల్యం గల వారి ఎడల అతడు శ్రద్ధ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు, వారికి సరి అయిన గౌరవాన్ని ఇచ్చేటటువంటి వాడుగా ఉన్నాడు. అదే రీతిగా దావీదు గారి జీవితంలో సౌలు యొక్క కుటుంబంలో మిగిలి ఉన్న, నా పగవాని కుటుంబంలో మిగిలి ఉన్న వ్యక్తిని నేను కష్టపెట్టాలి, నష్టపెట్టాలి అనుకోవడం లేదు. కానీ యోనాతాను యొక్క ప్రేమను బట్టి మెఫీబోషెతుకి మేలును, సహాయాన్ని అందించేటటువంటి వాడుగా ఉన్నాడు. రాజకీయంగా వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులకి నష్టాన్ని, కష్టాన్ని, ఆపదనే తీసుకొని రావాలని మనుషులుగా మనం తలపోస్తాం. కానీ దావీదు ఇక్కడ మేలు చేయాలని, సహాయం చేయాలని, గౌరవించాలని మెఫీబోషేతు విషయంలో ఆలోచించుచూ ఉన్నాడు. అతడు కుంటివాడని ఎరిగి ఉన్నప్పుడు అతని ఎడల దయా కనికరములను ప్రదర్శించేటటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, అతన్ని బలహీనుడు మెఫీబోషేతు నడవలేని స్థితిలో ఉన్నాడు మెఫీబోషేతు అని వినిన సందర్భంలో అతన్ని తన గృహంలోనికి, తను భోజనం చేసే బల్ల యొద్దకు, సంక్షేమంలోనికి, భద్రతలోనికి నడిపించుచు ఉన్నాడు. అతడు కోల్పోయిన ఆస్తిపాస్తులను, గౌరవ మర్యాదలను అందించుచు ఉన్నాడు. ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అతని ఎడల కనబరుచుచూ ఉన్నాడు. తనతో కూర్చుండి, తను ఒక రాజండి, రాజు కుంటివాడితో కూర్చుండి తినాలని అనుకుంటాడా అండి? కానీ తాను ఆ బలహీనుడితో కూర్చుండి భోజనం చేయాలి, అప్పుడు అతడు గౌరవింపబడినటువంటి వాడుగా, లేక అతనికి ఒక శ్రద్ధ, ఈ సమాజంలో గుర్తింపు దొరుకుతుందని భావించినటువంటి వాడుగా, అతని భవిష్యత్తు పట్ల శ్రద్ధ కలిగినటువంటి వాడుగా, తన కుటుంబంలో ఉన్న పిల్లలతో అతడు కూడా ఒక పిల్లవాడిగా భావించి అంగీకరించుచున్నటువంటి వాడుగా ఉన్నాడు. మరి చదవబడిన సువార్తల పాఠ్యభాగాన్ని గమనించినట్లయితే యేసు ప్రభుల వారు కూడా ఇటువంటి శ్రద్ధనే వైకల్యం కలిగిన వారి ఎడల కలిగి ఉన్నట్లు మనం గమనిస్తాం. ప్రభుల వారు జీవితంలో ఎక్కువ సమయాన్ని ఎవరితో గడిపినాడనంటే వైకల్యం కలిగినటువంటి వారితోనే గడిపినాడు. ఆ దినాలలో వైకల్యం కలిగినటువంటి వారు దేవుని చేత శపింపబడినటువంటి వారు, ఆ కుటుంబం కానీ, ఆ తల్లిదండ్రులు కానీ, ఆ వ్యక్తి కానీ పాప ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నాడు అని ఆనాటి వ్యక్తులు, మత విశ్వాసాలు, బోధకులు నమ్మేటటువంటి వారు, వెలివేసేటటువంటి వారు, పరిశుద్ధ స్థలంలోనికి వారిని రానిచ్చేటటువంటి వారు కాదు. వారికి యాజకులుగా ఉండే అర్హత కానీ, పూజారులుగా ఉండే అర్హత కానీ ఆ దినాలలో ఉండేటటువంటిది కాదు.
మరి పురాణ గాథలను అంటాం కదండి, ఆ పురాణ గాథలలో కూడా వైకల్యం గల వ్యక్తులను గూర్చి తెలియజేస్తూ అతడు తప్పు చేయడం వలన, అతని తల్లిదండ్రులు తప్పు చేయడం వలన ఆ అతడు ఆ దుర్భర స్థితిని అనుభవించుచు ఉన్నాడని ఆనాటి ప్రజలు నమ్మేటటువంటి వారు. మార్కు సువార్త మూడవ అధ్యాయం మొదటి ఆరు వచనంలో యందు విశ్రాంతి దినాన ప్రభులవారు సమాజ మందిరంలోనికి వెళ్ళినాడండి. ఆ సమాజ మందిరంలో అందరూ ఆరాధించుచున్నటువంటి వేళ అక్కడ వైకల్యంతో బాధపడుతున్న వ్యక్తిని గమనించినప్పుడు అతడు జీవితపు మాధుర్యాన్ని కోల్పోయి వైకల్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తిగా అతన్ని గుర్తించినాడు. అయితే ఆనాటి మత పెద్దలు ప్రభులవారు విశ్రాంతి దినాన్న అతన్ని బలపరచడాన్ని, అతడు అతన్ని స్వస్థపరచడాన్ని తప్పుపట్టేటటువంటి వారుగా ఉండినారు. యేసు ప్రభుల వారు విశ్రాంతి దినాన స్వస్థపరచడము ఇది తప్పు, చేయకూడనటువంటి కార్యము అని మేలు చేస్తూ ఉన్న, మరి వైకల్యం కలిగిన వారికి సహాయం చేస్తూ ఉన్న దాన్ని వ్యతిరేకించేటటువంటి వారుగా ఉండినారు. అలాంటి తరుణంలో ప్రభువు ఆనాటి విశ్వాసాలను, మూఢ విశ్వాసాలను, ఆనాటి వెలివేతలను, ఆనాటి తిరస్కార స్వభావాన్ని వ్యతిరేకించుచు వారి ఎడల శ్రద్ధను, గౌరవాన్ని నిలిపి వారి బాగు కొరకు మూఢనమ్మకాలను గద్దించుచు వారికి సహాయము చేసినటువంటి వాడుగా ఉండినాడు. ఈ ఊచ చేయగలిగినటువంటి వ్యక్తి విషయంలో కూడా వీటన్నిటినీ వ్యతిరేకించి అతనికి మేలు చేసి, అతనికి అంటే వైకల్యం కలిగినటువంటి వారికి మేలు చేయడమే ధర్మం. మీ మూఢ విశ్వాసాలలో, మీ మత జీవితంలో అతన్ని దూరంగా ఉంచడం ధర్మం అని మీరు అనుకుంటూ ఉన్నారు. అతన్ని అంటరాని వాడిగా చూడడం మీరు ధర్మం అని అనుకుంటూ ఉన్నారు. అతన్ని తిరస్కరించడం మీరు ధర్మం అని అనుకుంటూ ఉన్నారు. కానీ ధర్మం అంటే అది కాదండి. అతన్ని మీరు అంగీకరించాలా, అతనికి సహాయం చేయాలా, అతని బలహీనతల యందు అతన్ని మీరు బలపరిచేటటువంటి వారుగా ఉండాలా. అదే నిజమైన విశ్వాసము, అదే నిజమైనటువంటి ధర్మం అని వారికి తెలియజేస్తూ ఉన్నారు. ఈనాటి సమాజంలో కూడా మన చుట్టూ ఇలాంటి ప్రజలు ఉన్నటువంటి తరుణంలో వారి ఎడల మనం ఎటువంటి శ్రద్ధ కలిగి ఉండాలి అని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. Thank you, thank you all.